Hi friends, welcome to our channel. Majaka beauty Ritu Varma ఇటీవలే తన పుట్టినరోజు వేడుకలను ఎంతో గ్రాండ్ గా జరుపుకున్నారు. అయితే తన కుటుంబ సభ్యులతో కలిసి ప్యాలెస్ కు వెళ్లారు. ఇక అక్కడ తన ఫ్యామిలీతో కలిసి పుట్టినరోజు వేడుకలను చేసుకుని తెగ ఎంజాయ్ చేశారు. అందుకు సంబంధించిన క్యూట్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశారు. నాకెంతో ముఖ్యమైన వ్యక్తుల మధ్య బర్త్డే జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని రాసుకొచ్చారు. ఇక ఈ ఫోటోలు చూసిన అభిమానులు కూడా బర్త్డే విషెస్ తెలుపుతూ కామెంట్ చేస్తున్నారు. ఇక రీతు వర్మ సినిమాల విషయానికి వస్తే 2016లో విడుదలైన పెళ్లి చూపులు అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి అడుగు పెట్టారు. ఇక ఈ సినిమాకు ఉత్తమ నటిగా నంది అవార్డు కూడా అందుకున్నారు. అలాగే ఫిల్మ్ ఫేర్ ఉత్తమ నటిగా కూడా అందుకున్నారు. ఇక బాద్షా సినిమాలో పింకీ అనే పాత్రలో నటించారు. ఇక ఆ తర్వాత ప్రేమ ఇష్క కాదర్లో కూడా ప్రధాన పాత్రలో నటించి మెప్పించారు. ఇక ఆ తర్వాత ఆమె నా రాకుమారుడు, ఎవరే సుబ్రహ్మణ్యం వంటి సినిమాల్లో కూడా నటించారు. ఇక ఆ తర్వాత టక్ జగదీష్, వరుడు కావాలను, ఒకే ఒక జీవితం, కణం, స్వాగ్, మజాగా వంటి మరెన్నో సినిమాలు నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు రీతు వర్మ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.